Hi hello welcome back to my channel Sindhu collection. Sindhu కలెక్షన్స్లో చెప్పాను కదా ఆల్రెడీ, మీ అందరికీ కూడా తెలుసు. ఉన్న సింగిల్ సింగిల్ ఐటమ్స్ అన్నీ కూడా తీసేయడం అయితే జరుగుతుంది. ఎవరికైనా ఏదన్నా నచ్చితే మాత్రం ఫాస్ట్గా బుక్ చేసుకోండి. అంతకుముందు వీడియోలో కూడా స్టాక్ అయితే అవైలబుల్ ఉందండి. ఏదైనా కావాలనుకుంటే ప్రీవియస్ వీడియోస్ చెక్ చేసుకొని ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. మినిమం అయితే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ బిల్ చేయాలండి. షిప్పింగ్ వచ్చేసి సిక్స్టీ రూపీస్ అండి. నాకు ఒక చిన్న ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, డిటీడీసీయా పోస్టలా అనేది నాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. మేము ఆ ప్రకారంగానే డిటీడీసీ అంటే డిటీడీసీ కొరియర్ ఛార్జెస్ సపరేట్ ఉంటాయండి, అది సపరేట్ చెప్పేస్తాము. పోస్టల్ అయితే మాత్రం సిక్స్టీ రూపీస్ షిప్పింగ్ ఛార్జెస్ పడుతుందండి. సింధు కలెక్షన్ చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా thanks అండి. అలాగే సింధు కలెక్షన్ సపోర్ట్ చేసి లైక్స్ అయితే ఇవ్వండి. మీరు ఎన్ని లైక్స్ అయితే ఇస్తారో నా వీడియో అయితే అందరికీ కూడా వెళ్తుందన్నమాట. మీరు లైక్ చేసి షేర్ చేస్తే ఇంకా ఇంకా న్యూ కలెక్షన్ అయితే తెప్పించడానికి అయితే ట్రై చేస్తాను. ఇవి వచ్చేసి సైడ్ బ్రోచర్స్ అండి. సైడ్ బ్రోచర్స్ ఇది ఇది వచ్చేసి ఇలా ఉంటుంది. ఎలాంటి గడ్ మోటివ్ అయితే లేదండి, గడ్ మోటివ్ లేదు, ఇలా ఉంటుంది. చూపిస్తాను పెట్టి, చాలా బాగుంటుందండి. నాకు ఇందులో పే ఇన్ని పేర్స్ అని అడగకండి, ఎందుకంటే ఇది ఆల్రెడీ సింగిల్ పేర్ అయితే మిగిలిపోయింది, సింగిల్ పేర్ అయితే మిగిలిపోయిందండి, అందుకనేసి చెప్తున్నాను. ఇలా సైడ్కు వేసుకుంటే చాలా బాగుంటుందన్నమాట. సైడ్ బ్రోచరు ఇలా పగడాలకు వేసుకున్నా బాగుంటుంది. లేదు అనుకోండి మీరు ఏ బీడ్స్కైనా సరే సైడ్ బ్రోచర్ వేసేసుకొని సింపుల్గా మేక్ చేసుకొని వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇది బిగ్ సైజ్ అండి. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా ఉంటుంది. సైడ్కి అయితే పైన అయితే ఇలా హోల్స్ ఉన్నాయి, కింద పైన అయితే. ఇది ఎవరికైనా కావాలనుకుంటే బుక్ చేసుకోండి. One thirty five rupees pair అండి. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. One thirty five. ఇది మళ్ళీ ఇంకా దీంట్లో కూడా వచ్చాయనుకోండి, నేను మళ్ళీ మీకు పెడతాను. ఎందుకంటే ఇది అయితే స్టాక్ అయితే ఇప్పుడు అయితే రాలేదండి మళ్ళీ, అందుకనేసి సింగిల్ పేర్ ఉంది, అందుకనేసి మళ్ళీ చూపించేస్తున్నాను. ఇవి పగడాలండి. పగడాలు వచ్చేసి ఇవి కూడా టెన్ లైన్స్ అలా ఉన్నాయండి. ఎవరికైనా కావాలనుకుంటే బుక్ చేసుకోండి ఫాస్ట్గా. ఫార్టీ నైన్ రూపీస్కి అయితే ఇస్తున్నానండి. టెన్ లైన్సే ఉన్నాయండి. నచ్చిన వాళ్ళు ఉంటే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. త్రీ ఎంఎం సైజ్ అనమాట. పగడాలండి. పగడాలు చాలా బాగుంటాయి. బంచ్ వైజ్ వేసుకుంటే సూపర్గా ఉంటుందండి. నేను ఇందాక చూపించాను కదా, అలా మీరు బ్రోచర్ సైడ్ బ్రోచర్ పెట్టేసుకొని వేసుకున్నా కూడా సూపర్ లుక్ ఉంటుందండి. ఫార్టీ రూ ఫార్టీ నైన్ రూపీస్ అండి సింగిల్ లైన్. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. మీరు టెన్ లైన్స్ తీసుకుంటే నాకు ఒకసారి టెన్ లైన్స్ కావాలి అంటే నాకు వాట్సాప్లో మెసేజ్ పెట్టేసేయండి. టెన్ లైన్స్ కాస్ట్ అయితే చెప్పేస్తాను. ఇది వచ్చేసి కూడా క్రిస్టల్స్ అండి. ఇది ఫైవ్ ఎంఎం సైజ్, చిన్న సైజ్ అండి. ఇది సింగిల్ లైన్ ఉంది, బ్లాక్ కలరు. మీకు ఏదైనా లాకెట్ మేకింగ్కి అలా యూజ్ అవుతుందన్నమాట. సింగిల్ లైన్ ఉందండి, సింగిల్ లైన్ ఉంది. ఇది యాక్చువల్గా ఫిఫ్టీ రూపీస్ అండి, ఫార్టీ ఫైవ్ రూపీస్కి ఇచ్చేస్తున్నాను. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. ఇదే షైనింగ్ అయితే ఉంటుంది చూడండి. సింగిల్ లైన్ ఉందండి.
ఇది లాకెట్ కూడా చాలా బాగుంటుందండి. ఇలా వస్తుంది, మ్యాట్లో ఉంటుందన్నమాట. చాలా బాగుంటుందండి. సింపుల్గా మనం బ్లాక్ బీడ్స్కి అయినా సరే వేసుకోవచ్చు. ఇక్కడ సైడ్కి అయితే టూ రింగ్స్ అయితే ఇచ్చేసారు. మేక్ చేసుకోవడానికి కింద ఆప్షన్ అయితే లేదండి. టూ రింగ్స్ అయితే ఇచ్చారు. ఓకే, ఇలా వేసుకోవచ్చు. సింపుల్గా మీరు ఇలా పగడాలకి టూ లైన్స్ అలా వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. బ్యాక్ సైడ్ హుక్ పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇది ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. వన్ సెవెంటీ ఫైవ్ రూపీస్ అండి. ఇవి సింగిల్ సింగిల్ పీసెస్ ఉన్నాయండి. టూ కలర్స్ ఉన్నాయి. ఎవరికైనా కావాలనుకుంటే బుక్ చేసుకోండి. వన్ ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ అండి. ఏ కలర్ కావాలన్నా టిక్ మార్క్ అయితే పెట్టేసేయండి. టూ కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. ఇది వచ్చేసి రాణిహారం లాకెట్ అండి. చాలా బాగుంటుంది. గోల్డ్ పాలిష్లో ఉంటుంది అండ్ గోల్డ్ లాకెట్ లానే ఉంటుంది. దీనికి చిన్న కమ్మలు అయితే ఇచ్చేసారండి. టూ నైంటీ నైన్ రూపీస్ అండి ప్రైస్. కమ్మలు కూడా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి చూడండి. సూపర్గా ఉన్నాయండి కమ్మలు అయితే, సూపర్గా ఉన్నాయి చూడండి. లాకెట్ కూడా చాలా బాగుందండి. టూ నైంటీ నైన్ రూపీస్ అండి. ఇలా దీనికి కూడా సేమ్ అండి. మీరు ఇలా మేక్ చేసుకొని టూ లైన్స్ వేసుకున్నా బాగుంటుందండి. పగడాలకి కూడా బాగుంటుంది. స్పిన్నర్స్, బ్లాక్ బీడ్స్ కూడా బాగుంటుందండి. కమ్మలు కూడా చాలా బాగా ఇచ్చారు చూడండి, చాలా బాగున్నాయి. పిల్లలకైనా సరే బాగుంటాయి, మనకైనా సరే బాగుంటాయండి. పుష్ బ్యాక్ అండి, ఇలా ఉన్నాయి. ఇలా ఇక్కడ హోల్స్ ఉంటాయి. కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. టూ నైంటీ నైన్ రూపీస్ అండి. వన్ పేరే ఉందండి. ఇది వచ్చేసి సైడ్ బ్రోచర్స్ అండి. సైడ్ బ్రోచర్స్ అనమాట. మీరు నేను పగడాలతో చూశాను, ఇలా వేసుకున్నారు చాలా మెంబర్స్ అయితే. ఇలా ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి ఇలా వేసుకున్నారండి, చాలా బాగుంది. దీనికి వచ్చేసి కింద రింగ్స్ అయితే ఇచ్చేసారనమాట. పైన కూడా ఇలా ఇలా అయితే వస్తుంది. మనం కట్టుతీగతోనే ఇక్కడ ఏదన్నా పర్ల్స్ పెట్టుకుంటే సరిపోతుంది. సైడ్కి వచ్చేసి ఇలా హోల్స్ ఉంటాయండి. వీటి మధ్యలో ఉన్నాయి కుందన్స్ అండి. కుందన్స్ అండ్ వైట్ స్టోన్ అండి. ఇందులో వచ్చేసి టూ పేర్స్ అవైలబుల్ ఉన్నాయండి. టూ పేర్స్ అవైలబుల్ ఉన్నాయి. గ్రీన్ కలర్ మాత్రమే అవైలబుల్ ఉందండి. మీకు వన్ పేర్ వచ్చేసి వన్ ఫార్టీ రూపీస్ అండి. వన్ ఫార్టీ రూపీస్ పేర్ అండి. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. టూ పేర్స్ అవైలబుల్ ఉన్నాయండి. ఇంకా వీడియో అయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి ప్లీజ్. ఎందుకంటే ఇవి సింగిల్ ఐటమ్స్ ఉన్నాయి, మళ్ళీ కావాలి అంటే మళ్ళీ తెప్పించడానికి టైం పడుతుంది. ఎవరైనా మేక్ చేసుకునే వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతుంది అండ్ రీజనబుల్ ప్రైస్లోనే మీకు ఇవ్వడం జరుగుతుంది.
ఇవి వచ్చేసి మోనాలిసా బీడ్స్లో కటింగ్ బీడ్స్ అండి. మోనాలిసా బీడ్స్లో కటింగ్ బీడ్స్ అనమాట. మోనాలిసా బీడ్స్లో మీకు బిగ్ సైజ్ ఉంటాయి కదా, వాటిలోనే ఇవి చిన్న సైజ్ త్రీ ఎంఎం సైజ్ అనమాట. త్రీ పాయింట్ టూ అలా ఉంటాయి. చాలా బాగుంటాయండి. లైట్ కలర్, ఇంగ్లీష్ కలర్ అంటారు కదా, అదనమాట. మల్టీ కలర్ అండి. ఇవి కూడా సిక్స్ లైన్స్ ఉన్నాయండి. ఎవరికైనా కావాలనుకుంటే బుక్ చేసుకోండి. One forty rupees single line ఇస్తున్నామండి. వన్ ఫార్టీ రూపీస్ అండి. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. చాలా బాగుంటుంది. మీకు టోటల్గా కటింగ్ వస్తుందండి. కటింగ్ వచ్చి షైనింగ్ ఉంటుంది చూడండి. చూస్తున్నారు కదా, ఇలా షైనింగ్ అయితే ఉంటుంది. కటింగ్ ఉంది. One forty rupees single line అండి. మీరు టూ లైన్స్ త్రీ లైన్స్ అలా తీసుకొని బ్యాక్ సైడ్ మేక్ హుక్స్ పెట్టేసుకుంటే సరిపోతుందండి. ఏదైనా లాకెట్ వేసుకోవచ్చండి. మీ దగ్గర ఏదైనా లాకెట్ ఉంటుంది కదా, ఏదైనా సరే లాకెట్ వేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే మల్టీ కలర్ తీసుకున్నాము మనం, ఏ లాకెట్ వేసుకుంటే బాగుంటుంది ఏంటి అనేది కూడా కొంతమందికి కొంచెం ఇబ్బందిగా ఉంటుందన్నమాట. చూడండి, ఇలాంటి లాకెట్ కూడా చాలా బాగుంటుంది, చాలా బాగుంటుంది సింపుల్గా. చూసారా? ఈ లాకెట్ కావాలి అనుకున్న వాళ్ళు ఇది మీరు ప్రీవియస్ వీడియోలో చూడండి, చాలా బాగుంటుంది. వన్ ఫార్టీ రూపీస్ అండి. చూడండి షైనింగ్ కూడా ఎంత బాగా వస్తుందో. సీజర్ కాదు, మోనాలిసా బీడ్స్ అనమాట. మోనాలిసా బీడ్స్లో కటింగ్ బీడ్స్ అండ్ స్టోన్స్ అనమాట ఇవి. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. సిక్స్ లైన్స్ అవైలబుల్ ఉన్నాయండి. ఇవి one mm three mm size caps అండి. ఇలా ఉంటాయి చూడండి, క్యాప్స్ అనమాట. మైక్రో గోల్డ్ పాలిష్ అండి. Hundred beads caps, fifty caps ఎన్నో వస్తాయి, నాకు ఐడియా లేదు, ఇవన్నీ కౌంట్ చేయలేదు. క్యాప్స్ అండి, మైక్రో గోల్డ్ పాలిష్, బీడ్స్కు పర్ల్స్కు మేకింగ్కి వాడతారనమాట. మైక్రో గోల్డ్ పాలిష్ కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. సిక్స్టీ రూపీస్ బంచ్ అండి. సిక్స్టీ రూపీస్ బంచ్ కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే వెంటనే పెట్టేసేయండి. ఇది మీకు సింగిల్ లైన్ అయితే అవైలబుల్ ఉందండి. సింగిల్ లైన్ అవైలబుల్ ఉంది. కావాలనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ అయితే పెట్టేసేయండి. ఇవి ఇంకెవరికైనా కావాలి అనుకుంటే నాకు ఒకసారి అయితే మెసేజ్ పెట్టేసేయండి. ఎన్ని కావాలి అనేది కూడా వాట్సాప్లో మెసేజ్ పెట్టండి. మెసేజ్ పెట్టిన దాన్ని బట్టి మేము ఆర్డర్ అయితే పెట్టి తెప్పిస్తామండి. ఎందుకంటే మీరు వన్ బంచే ఉంది అని అనుకోకండి, ఇవి కూడా వస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే ఎన్ని కావాలి అనేది నాకు వాట్సాప్లో మెసేజ్ చేసేసేయండి, నేను కంపల్సరీగా మీకు తెప్పించేస్తాను. ఇవి గుండ్లు అండి, గుండ్లు అనమాట. ఇలా వస్తాయి చూడండి. ఇవి వచ్చేసి one mm two mm size ఉంటాయండి.
టూ ఎంఎం సైజ్ ఉన్నాయండి. ఇలా ఉంటాయి. ఈ గుండ్ల పైన మీకు డిజైన్ వస్తుందండి. ఇలా డిజైన్ అయితే వస్తుంది. మైక్రో గోల్డ్ పాలిష్ అండి. ఇది మీకు బంచ్ వస్తుందండి. మీకు వన్ బంచ్ వచ్చేసి వన్ టెన్ రూపీస్ పడుతుంది. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. ఇవి మీకు ఏవైనా పర్ల్స్ మధ్యలో, బీడ్స్ మధ్యలో మంచి క్వాలిటీ వేసుకోవాలి అనుకుంటే ఇలాంటివి వేసుకుంటే సరిపోతుందండి. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. ఇందులోనే ఇది టూ ఎంఎం సైజ్ అండి. ఇది two mm three mm size అండి. Three mm size three mm size అండి. ఇది కూడా మీకు సేమ్ ప్రైస్లో అయితే ఇస్తున్నానండి. ఇది వచ్చేసి త్రీ పాయింట్ ఫైవ్ అలా ఉంటుందండి. ఫోర్ అంటారు కానీ ఫోర్ లేదు, త్రీ పాయింట్ ఫైవ్ అలా ఉంటుంది. ఇది త్రీ ఎంఎం, ఇది త్రీ ఎంఎం అండి. ఇది కూడా త్రీ ఎంఎంలోనే కొద్దిగా పెద్ద సైజ్ అనమాట. మైక్రో గోల్డ్ పాలిష్ అండి. ఇలా ఉంటుంది చూడండి, ఇలా వస్తుంది. కట్టుతీగతో కూడా చుట్టించుకోవచ్చు అనమాట. మైక్రో గోల్డ్ పాలిష్ అండి. ఏది కావాలన్నా నాకు సైజు మెన్షన్ చేయండి ప్లీజ్. ఎందుకంటే మేము ఇలా పెట్టేస్తాం కదా, మీరు స్క్రీన్ షాట్ పెట్టిన తర్వాత ఏది అనేది మాకు కూడా ఐడియా ఉండదు కదా, ప్యాకింగ్ చేసేటప్పుడు అలానే వేసేస్తామన్నమాట. అందుకనేసి ఇందులో మీకు త్రీ సైజెస్ అవైలబుల్ ఉన్నాయండి. Two mm, three mm, three point two అలా ఉంటుందండి. మీకు త్రీ సైజ్లోను వన్ టెన్ రూపీసే బంచ్ అండి. కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. నాకు సైజ్ మెన్షన్ చేయండి. త్రీ ఎంఎమ్మా, టూ ఎంఎమ్మా, త్రీ పాయింట్ టూ ఎంఎమ్మా నాకు మెన్షన్ చేయండి. ఇవి వచ్చేసి కూడా మైక్రో గోల్డ్ పాలిష్ అండి. మైక్రో గోల్డ్ పాలిష్ బాల్స్ ఇలా ఉంటాయి చూడండి. ప్లెయిన్ వస్తుంది, ప్లెయిన్ వస్తుంది. ఇవైతే స్టాక్ అవైలబుల్ ఉన్నాయండి. ఎన్ని కావాలన్నా మీరు బుక్ చేసుకోండి. ఫార్టీ రూపీస్ బంచ్ అండి. ఫార్టీ రూపీస్ బంచ్ కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. ఇలా మీకు బంచ్ వచ్చేస్తుందండి. మైక్రో గోల్డ్ పాలిష్ బాల్స్ అండి, ప్లెయిన్ వస్తాయి. ఇది కూడా రాణిహారం లాకెట్ అండి, చాలా బాగుంటుంది. లోటస్ తోని వస్తుంది అనమాట. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. ఇవాళ వీడియోలో మీకు వన్ నైంటీ రూపీస్కే ఇస్తున్నాను. నచ్చిన వాళ్ళు ఉంటే బుక్ చేసుకోండి. One ninety rupees single piece అయితే అవైలబుల్ ఉందండి. ఇది కూడా వన్ పేర్ అవైలబుల్ ఉందండి. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. స్క్రూ టైప్ వస్తుంది అండ్ ఇలా వస్తుందండి. స్టడ్స్ కమ్మలండి, ఇయర్ రింగ్స్ ఇలా వచ్చేస్తాయి. చిన్న పిల్లలకు కానీ ఎవరైనా సరే పెట్టుకోవచ్చండి. వన్ నైంటీ రూపీస్ అండి. సింగిల్ పేర్ అవైలబుల్ ఉంది. కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి.
ఇది కూడా చాలా బాగుంటుందండి లాకెట్. మీరు బ్లాక్ బీడ్స్కైనా సరే వేసుకోవచ్చు, దేనికైనా సరే వేసుకోవచ్చు. ఎలాంటి గాడ్ మోటివ్ అయితే లేదండి. ఇలా ఉంటుందండి లాకెట్ వచ్చేసి. టోటల్గా మేక్ చేసి ఉంది. లేదు మాకు ఈ మేకింగ్ వద్దు అనుకుంటే మీకు నచ్చినట్టుగా మీరు బీడ్స్ తీసేసి కూడా మీకు నచ్చినట్టుగా మేక్ చేసుకోవచ్చు. బ్యాక్ సైడ్ అయితే ఇలా ఉందండి, డీ హుక్ అయితే లేదు. ఎవరికైనా కావాలనుకుంటే బుక్ చేసుకోండి. ఇవాళ వీడియోలో నైంటీ నైన్ రూపీస్ మాత్రమే. కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. ఇవి క్రాక్ బీడ్స్ అండి. క్రాక్ బీడ్స్ చెప్పాను కదా, వన్ లైన్ అయితే ఊడిపోయింది అనమాట. వన్ లైన్ అయితే అవైలబుల్ ఉంది. ఎవరికైనా క్రాక్ బీడ్స్ కావాలి అనుకుంటే బుక్ చేసుకోండి. నైంటీ రూపీస్ పడుతుందండి లైన్. కావాలనుకున్న వాళ్ళు తీసుకోండి. షుగర్ బీడ్స్ చూపిస్తాను అన్నాను కదా, షుగర్ బీడ్స్లో కూడా కలర్స్ అయితే ఉన్నాయి చూడండి. ఇవి కూడా ఉన్నాయి. ఎవరికైనా కావాలి అంటే నాకు మెసేజ్ అయితే పెట్టేసేయండి. దీంట్లో ఫైవ్ కలర్స్ అలా అవైలబుల్ ఉన్నాయండి. చాలా బాగుంటుంది. మీరు టెన్ లైన్స్ అలా వేసుకొని ఏదైనా లాకెట్ వేసుకున్నా బాగుంటుంది. లేదనుకోండి మనకి టెన్ లైన్స్ అయినా సరే జస్ట్ బ్యాక్ సైడ్ హుక్ పెట్టేసుకుంటే సరిపోతుంది. చాలా బాగుంది చూడండి. కావాలనుకున్న వాళ్ళు తీసుకోండి. ఎన్ని లైన్స్ కావాలి అనేది నాకు మెన్షన్ చేయండి. ఇవి కాస్ట్ వచ్చేసి నేను మీకు చూసి నేను చెప్తానండి. చాలా బాగున్నాయి చూడండి. Green, maroon, blue, gold and orange colour, five colours అయితే అవైలబుల్ ఉన్నాయి. వీటికి ఏ లాకెట్ అయినా వేసుకోవచ్చు అండి. ఇలా మనకి బంచ్ వైజ్ ఇలా వేసుకొని ఏదైనా ఇలా ఇలా లాకెట్ ఏదైనా సరే వేసుకోవచ్చు అనమాట. లేదు అనుకోండి లాకెట్ వేసుకోకున్నా కూడా ఇలా బంచ్ వైజ్ వేసుకున్నా కూడా చాలా బాగుంటుందండి. ఓకేనా? దీని మీదకి ఏ ఏ కమ్మలైనా పెట్టుకోవచ్చు అండి. ఈ కలర్ అనే కాదు, నేను చూపించిన వాటికి మీరు ఎట్లాంటి కమ్మలైనా సరే యూస్ చేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంటుంది. ఇవి కావాలనుకున్న వాళ్ళు వాట్సాప్లో నాకు మెసేజ్ పెట్టేసేయండి. ఇందులో కూడా స్టాక్ అయితే ఎక్కువ అవైలబుల్ లేదండి. ఓకేనా? రామ్ పరివార్ పెండెంట్ కూడా వచ్చిందండి. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. Ram Parivar pendant, big size Ram Parivar pendant gold పాలిష్లో ఉంటుందండి. ఇవి మళ్ళీ రీస్టాక్ అయ్యాయి. ఎవరికైనా కావాలనుకుంటే బుక్ చేసుకోండి. ఇది కూడా బాగుంటుంది చూడండి. సైడ్ బ్రోచర్ అండి, పింక్ కలర్ ఉంటుంది. సైడ్ బ్రోచర్ సైడ్ బ్రోచర్లా అనన్నా చేసుకోవచ్చు. లేదు అనుకోండి నేను ఇందాక షుగర్ బీడ్స్ చూపించాను కదా, వాటి మధ్యలో కూడా వేసుకోవచ్చు. ఇలా కింద ఏమైనా వేసుకోవచ్చు. ఇది వన్ వన్ పీస్ అయితే అవైలబుల్ ఉందండి. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. సింగిల్ పీస్ ఉందండి, సింగిల్ పీస్ ఉంది. కావాలనుకున్న వాళ్ళకి తీ తీసేసుకోండి, ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే. ఎయిటీ ఫైవ్ రూపీస్ అండి.
ఇవి లక్ష్మీ కాసులు మళ్ళీ వచ్చేసాయండి. ఎవరికైనా కావాలనుకుంటే బుక్ చేసుకోండి. లక్ష్మీ కాసులు అండి. ఇంతకుముందు వేరే లక్ష్మీ కాసులు చూపించాను కదా, ఇవి ఇంకొక మోడల్ అండి. ఇంతకుముందు ఇవి కూడా వచ్చాయి, అవి సేమ్ ఇలాంటివి కూడా వచ్చాయన్నమాట. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ వచ్చాయి. ఎవరికైనా కావాలనుకుంటే బుక్ చేసుకోండి. ఇలా పైన హోల్ వస్తుందన్నమాట. మీరు సింగిల్ పీస్ కూడా వేసుకోవచ్చు అండి. మీకు సింగిల్ పీస్ వచ్చేసి థర్టీ రూపీస్ అండి. థర్టీ రూపీస్ పీస్ అండి. ఎవరికైనా కావాలి అనుకుంటే తీసుకోండి. ఇవాళ వీడియోలో మీకు ట్వంటీ నైన్ రూపీస్కే ఇచ్చేస్తున్నాను ఈచ్ వన్ పీస్. మీకు వన్ పీస్ వచ్చేసి ట్వంటీ నైన్ రూపీస్. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోండి. ఇలా వస్తాయి. SINDHU Collections చూస్తున్న వాళ్ళు లైక్స్ అయితే ఇవ్వండి. డిస్క్రిప్షన్లో WhatsApp number ఉంటుంది, చెక్ చేసుకొని ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. బ్యాక్ సైడ్ ఇలా ఉంటుంది. ఇవి స్టడ్స్ మళ్ళీ కూడా వచ్చాయండి. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు తీసుకోండి. టూ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి స్టడ్స్ అండి. బ్యాక్ సైడ్ వచ్చేసి స్క్రూ టైప్ వస్తుంది. ప్రీవియస్ వీడియోలో కాస్ట్ కూడా చెప్పాను, చూసి బుక్ చేసుకోండి. చాలా బాగుంటుంది. పింక్ కలరు. వీటికి మీకు ఇక్కడ సైడ్కి అయితే రింగ్స్ ఇచ్చారు కదా, వాటికి ఏవైనా మీరు బౌల్స్ పర్ల్స్ కానీ లేదంటే బీడ్స్తోనైనా సరే మేక్ చేసి వేసుకోవచ్చు. అండ్ వైట్ కలర్ కూడా టూ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ప్రీవియస్ వీడియోలో కాస్ట్ ఉంటుంది, చూసి బుక్ చేసుకోండి. బ్యాక్ సైడ్ స్క్రూ టైప్ అండి. ఇంతకుముందు చూపించాను కదా నక్షి కాసులని, ఇవి ఇంకొక మోడల్ అండి. వీటికి వచ్చేసి ఇలా సైడ్కు ఉంటుంది. ఇవి ఆల్రెడీ మీకు చూపించాను, మళ్ళీ వచ్చాయి. ఎవరికైనా కావాలనుకుంటే బుక్ చేసుకోండి. ఇలా ఇలా సైడ్కి వచ్చేసి హోల్ ఉంటుందండి. ఇంతకుముందు చూపించాను కదా, ఆ లక్ష్మీ కాసులకైతే పైన వస్తుంది, వీటికైతే ఇలా సైడ్కి వస్తుంది అనమాట. ఇలా ఉంటుంది సైడ్కు. ఇవి కూడా బాగుంటాయండి. ఇవి కూడా మీరు ఇలా మేక్ చేసి కూడా వేసుకోవచ్చు అండి. ఇట్లా కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. కావాలి అనుకుంటే మీకు వెంటనే అయితే వాట్సాప్లో అయితే పెట్టేసేయండి. చాలా బాగుంది చూడండి. మీరు ఏవైనా సరే బిగ్ సైజు పగడాలకైనా సరే వేసుకున్నా కూడా చాలా బాగుంటుందన్నమాట. లేదు అనుకోండి బ్లాక్ బీడ్స్ కూడా ఇప్పుడు వేసుకుంటున్నారు. బ్లాక్ బీడ్స్ కూడా ఇలా యాడ్ చేసి వేసుకున్నారు. ఇక్కడ కింద చిన్న కటింగ్ ఇస్తున్నారు, కట్ చేసుకొని ఇలా వేస్తున్నారు చూడండి. నేను జస్ట్ చూపిస్తున్నాను. ఇవి ఇంతకుముందు వీడియోలో పెట్టాను అనుకుంటానండి, మళ్ళీ వచ్చాయి, మళ్ళీ చూపిస్తున్నాను. ఇలా కూడా వేసుకుంటున్నారండి. సారీ, చాలా బాగుంటుంది. ఇవి కావాలనుకున్న వాళ్ళు ఇవి కూడా బుక్ చేసేసుకోండి.
ఇవి each one piece twenty seven రూపీస్కి ఇస్తున్నాను. ట్వంటీ సెవెన్ రూపీస్ అండి. ఇవి ఇవాళే వచ్చాయి. ఎవరికైనా కావాలనుకుంటే బుక్ చేసుకోండి. Twenty seven rupees each one piece అండి. మీరు టెన్ పీస్ అలా తీసుకుంటే మీకు ట్వంటీ ఫైవ్ రూపీస్కి అయితే ఇస్తాను. మీకు two piece, three piece, five piece అలా తీసుకుంటే ట్వంటీ సెవెన్ రూపీస్ అయితే పడుతుందండి. ఇది వచ్చేసి సైడ్ బ్రోచర్ అండి. ఎవరికైనా కావాలనుకుంటే బుక్ చేసుకోండి. Three twenty three fifty rupees అలా పడుతుందండి. Big size side bro side brochure two ninety nine రూపీస్కి ఇస్తున్నాను. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. మీరు పగడాలకు కూడా చూపించాను కదా, పగడాలకు ఇలాంటి బిగ్ సైజ్ సైడ్ బ్రోచర్ వేస్తే సూపర్గా ఉంటుందండి. మీకు pair two ninety nine rupees అండి. ఇవి టెన్ ఎంఎం సైజు పర్ల్స్ అండి. స్వరోస్కి పర్ల్స్, స్వరోస్కి పర్ల్స్ అండి. Ten mm size Swarovski pearls two ninety nine rupees అండి. సింగిల్ లైన్ అయితే అవైలబుల్ ఉందండి. టూ నైంటీకి ఇస్తున్నాం. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. ఇలా స్క్రీన్ షాట్ అయితే పెట్టేసేయండి. ఇది సింగిల్ లైన్ అవైలబుల్ ఉందండి. Ten mm size Swarovski pearls అండి. చూడండి, ఇలా వస్తాయండి స్వరోస్కి పర్ల్స్. దీంట్లో మీకు తక్కువ కాస్ట్ కూడా ఇంకా దీనికి ఇంకా కొంచెం ఇమిటేషన్ ఉంటుంది. సెవెంటీ రూపీస్, ఎయిటీ రూపీస్ అలా పడుతుందండి. ఇవి వచ్చేసి Swarovski pearls ten mm size. ఇలా స్క్రీన్ షాట్ అయితే పెట్టేసేయండి. SINDHU Collections చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోనైతే లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తే ఇంకా మన ఛానల్ ముందుకు వెళ్తుంది. అండ్ ఇంకెవరికైనా ఏదైనా ఐటెం కావాలన్నా కూడా బుక్ చేసుకుంటారు. ప్రీవియస్ వీడియోలో కూడా నేను సింగిల్ ఐటమ్స్ అలా ఉన్నాయని చెప్పాను కదా, అవి కూడా అవైలబుల్ ఉన్నాయండి. ఎవరికైనా కావాలనుకుంటే ఒకసారి స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. WhatsApp number డిస్క్రిప్షన్లో ఉంటుంది, చూడండి. ఇవాళ వీడియో.